Reddanna గారు ఏదో పాయింట్ చెప్తున్నారు.
ఒకటి ఒకటి ఏమిటంటే every act, every criminal act కి డెఫినెట్ గా there will be some evidence. He has to leave some evidence. This is the principle. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ప్రపంచంలో ఏ క్రిమినల్ ఏ యాక్ట్ చేసినా దాని మూలాలని ఎక్కడో దాని అంటే దానికి సంబంధించినటువంటి మూలాలని ఎక్కడో ఒక దగ్గర వదిలిపెట్టిపోవాలి. ఇది ఇది ఏ నేరం అన్నా కానీ. ఈ టెలిఫోన్ ట్యాపింగ్ కూడా అంతే. ఇప్పుడు టెలిఫోన్ ట్యాపింగ్ లో ఏం చేస్తుంటారు, హార్డ్ డిస్కులు కొనింటారు, దాని నంబర్తో పాటు బిల్లులు ఉంటాయి, దాని గవర్నమెంట్ కదా, గవర్నమెంట్కి పంపించుంటారు, ట్రెజరీలో ఉంటాయి. ఐదేళ్ల క్రితమో ఆరేళ్ల క్రితమో ఫలానా హార్డ్ డిస్క్ ఫలానా కంపెనీ నుంచి కొన్నది ఫలానా దగ్గర ఉంది అని ఉంటుందా?
అయితే ఇక్కడ ఇక్కడ ఒక టెక్నికల్ పాయింట్ ఉంది, నాకు నాకు ఒక టెక్నికల్ డౌట్ కూడా ఉంది.
ఉంటుంది, బిల్లులు పాస్
నేను ఏమంటున్నానంటే ట్యాపింగ్ చేశారు అనే ఆరోపణ ఎదుర్కోవడం కన్నా ప్రభుత్వ ఆస్తుల్ని ధ్వంసం చేశారనే ఆరోపణ ఎదుర్కోవడం ఈజీ కదా. దాని లోపల డేటా ఏముందో తెలియదు, దాన్ని ధ్వంసం చేసేశారు.
అదే అదే కాకుండా ఇప్పుడు అదే అదే కాకుండా ఇంకోటి కూడా ఇప్పుడు అదే కాకుండా కొన్ని సందర్భాల్లో కొన్ని సందర్భాల్లో ఇది దిస్ ఒక అమెరికన్ జర్నల్లో చదివాను.
ఆ ప్రయత్నం ఆ ప్రయత్నం చేస్తే అయిపోయింది కదా.
అది ఒక ఒక దగ్గర ఒక క్రిమినల్ అన్నింటినీ డిస్ట్రాయ్ చేస్తాడు, ఎక్కడో క్లౌడ్లో రెండు, పెన్ డ్రైవ్లో రెండు పెట్టుకొని ఉంటాడు. That came to his risk. అదేవిధంగా ఈయన ఎవరైనా ఎవరైనా నిజంగానే డిస్ట్రాయ్ చేసి ఉంటే దాంట్లో హార్డ్ డిస్క్ నంబర్లు ఉంటాయి, అన్నీ ఉంటాయి ట్రెజరీలో పోయి. ఇప్పుడు సొంతంగా ఇప్పుడు నేనైతే నేను సొంతంగా పెట్టుకోను కదా, పది రూపాయలు యాభై రూపాయలు వంద రూపాయలు అయితే పెట్టుకుంటాను. ఐదు లక్షలు పది లక్షలు అయితే ఎందుకు పెట్టుకుంటాను, ఐదు వంద యాభై కాబట్టి డెఫినెట్గా బిల్లులు సమర్పించుంటారు, నంబర్లు ఉంటాయి, డేటా ఉంటుంది, ఏ కంపెనీ నుంచి కొనింది ఉంటాయి, ఆ విధంగా వస్తుంది. అదే విధంగా ఏదో ఏమరపాట్లో ఎక్కడో ఒక దగ్గర మిస్ప్లేస్ ఏదైనా ఏ క్రిమినల్ అయినా నువ్వు గ్లౌజులు వేసుకొని చెయ్యి, ఇంకోటి చేసుకొని చెయ్యి, he has to, this is the principle of crime.
Yes
డెఫినెట్గా క్షుణ్ణంగా క్షుణ్ణంగా తెలివిగా నిదానంగా ఇన్వెస్టిగేషన్ చేయగలిగితే ఏదో ఒక క్లూ దీని గురించి దొరకకపోదు, దొరకక మానదు, దొరికి తీరుతుంది.
అది బట్ నాకు అర్థమైంది అయితే మాత్రం ఖచ్చితంగా ట్యాపింగ్ ఆరోపణల కన్నా ప్రభుత్వ ఆస్తుల ధ్వంసం అన్నది చాలా చిన్న కేసు, దాని నుంచి బయటపడిపోదామనే ఆలోచనతోనే
యా
అదే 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 అదే
అదే ధైర్యంతోనే వాళ్ళు.
అయితే
అదే దాంతో పాటుగా దాంతో పాటుగా ఎందుకు why why should you destroy,
చిద చిదంబర్
Yes motive, yes yes motive for any crime, yes yes
అది వస్తుంది కదా question వస్తుంది కదా, ఆ మోటివ్ ఉంటుంది.
చిదంబర్ ఇక్కడ చిదంబర్
ఇప్పుడు చూడు, మోటివ్ ఉంటుంది, ప్రిపరేషన్, ఇప్పుడు
yes
ఇక్కడ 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 Reddanna గారి అభిప్రాయంతో నేను.
ప్రిపరేషన్ ఉంది, మోటివ్ ఉంది. నేను దొంగను కాదంటే ఎట్లా? ఇప్పుడు శవం ఎదురుగా ఉంది, నా నేను కత్తుకొన్నట్టుంది, ఆ కత్తితోనే పొడిచినట్టుంది, అంటే నేను పొడవలేదు because there is no evidence, అక్కడేం క్రిమినల్ లేదని.
right
డెఫినెట్గా ప్రిన్సిపల్ ఉంటుంది.
yes
హేస్టీగా కాకుండా నిదానంగా తొందరగా తొందరపడకుండా ఇన్వెస్టిగేషన్ చేయగలిగితే there will be definitely some clue or other for charge any offence.
yes Aravind గారు.